అసలు ఈ చండీ హోమం అంటే ఏమిటి? ఈ చండీ హోమం ఎందుకు చేసుకోవాలి? ఈ చండీ హోమం చేయటం వల్ల ఫలితాలు ఎప్పటికి వస్తాయి? అసలు ఈ చండీ హోమం చేసుకోవటం వల్ల ఫలితాలు ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పుకుందాము. చండీ హోమం చండీ హోమం అంటే కలో వినాయకో చండి అన్నారు. మనకి కలియుగంలో ఎక్కువగా మనం ఆరాధన చేసేది వినాయకుడిని, అట్లాగే వెంకటేశ్వర స్వామిని, అట్లాగే చండీ మాతను. ఈ ముగ్గురు బ్రహ్మణాచ కృతాస్తాస్తు ప్రయచ్చంతు శుభామతిం అరణ్యే ప్రాంతరే వాపి దావాగ్ని పరివారితః. అట్లాగే ఈ చండీ హోమం చేసుకున్న తర్వాత మనకి ఫలితం ఎప్పటికి లభిస్తుందయా అంటే దావాగ్ని పరివారిత, మండుటి ఎండాకాలంలో రోహిణీ కార్తె ఆ టైములో బాగా మండుటి ఎండాకాలంలో మనకి అడవిలో కనుక ఒక చెట్టు నుంచి ఒక అగ్గిపుల్ల గీసి మనం వెలిగిచ్చేస్తే ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి, ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి ఎంత తొందరగా అయితే అడవి మొత్తం దహించుకొని దావాగ్నిలాగా దహించుకొని పోతుందో అట్లాగే మనకు ఫలితం కూడా అంత తొందరగా లభిస్తుందంట. ఈ చండీ హోమము అష్ట ఎప్పుడు చేసుకోవాలి అనేది కూడా ప్రీతి అమ్మవారికి ప్రీతికరమైన రోజులు కూడా చెప్తూ ఉన్నారు. అందులోనే చెప్పబడి ఉన్నాయి మనకి చండీ అధ్యాయంలోనే. అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చేకచేతసః శ్రోష్యంతి చేవ ఏ భక్త్యా మమ మాహాత్మ్యముత్తమం. అష్టమి రోజు గాని నవమి రోజు గాని చతుర్దశి రోజు గాని చేసుకున్నట్లయితే అమ్మవారికి ప్రీతికరమైన రోజులు అనమాట ఇవి. ఈ మూడు తిథుల్లో కనుక చేసుకున్నట్లయితే ఇంకా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అట్లాగే లేదా మనకి ఏదన్నా దారిద్ర్యం కనుక దరి చేరినప్పుడు కూడా, మనకి ఏదైనా ఈటి బాధలు కష్టాలు కలిగినప్పుడు కూడా ఈ చండీ హోమం చేసుకున్నట్లయితే అట్లాంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. దోషాలతో అమ్మవారి కరుణా కటాక్షాలు అందరూ మీ అందు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే మీరు కూడా చండీ హోమం చేసు ఈ నవరాత్రుల్లో కనుక చేసుకున్నట్లయితే మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అట్లాగే చండీ హోమం తప్పనిసరిగా చేసుకోండి. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.